ఉమ్మడి మెదక్ జిల్లాలో విత్తనాల కోసం రైతుల కష్టాలు పడుతున్నారు. జిలుగు, జునుము, పత్తి విత్తనాల కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉంటున్నారు. ఉదయం నుంచే ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల ముందు చెప్పులు, పాస్ పాస్బుక్కులు అలాగే లైన్లో పెడుతున్నారు. తుప్రాన్, పుల్కల్లో పచ్చి రొట్ట విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అటు దుబ్బాకలోను పత్తి విత్తనాల కోసం రెండు వందల యాభై మీటర్ల మేర లైన్ కట్టారు రైతులు. NTV స్క్రీన్ పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాలో విత్తనాల కోసం రైతులు కష్టాలు పడుతున్నారు. జిలుగు, జనుము, పత్తి విత్తనాల కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఉదయం నుంచే ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల ముందు చెప్పులు, పాస్బుక్లు లైన్లో పెడుతున్నారు. తూప్రాన్, పుల్కల్లో పచ్చి రొట్ట విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అటు దుబ్బాకలోను పత్తి విత్తనాల కోసం రెండు వందల యాభై మీటర్ల మేర లైన్ కట్టారు రైతులు. అటు ఆదిలాబాద్లోనూ విత్తనాల కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. విత్తనాల షాపుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. డిమాండ్ ఉన్న రకం పత్తి విత్తనాల కోసం అన్నదాతలు షాపుల ముందు బారులు తీరారు. ఉదయం నుంచే క్యూ లైన్లు కట్టి నిరీక్షిస్తున్నారు. NTV స్క్రీన్ పై దృశ్యాలు చూడొచ్చు. మెదక్ జిల్లా అలాగే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాలో విత్తనాల కోసం రైతులు కష్టాలు పడుతున్నారు. జిలుగు, జనుము, పత్తి విత్తనాల కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉంటున్నారు. ఉదయం నుంచే ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల ముందు చెప్పులు, పాస్బుక్లు లైన్లో పెడుతున్నారు. తూప్రాన్, పుల్కల్లో పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అటు దుబ్బాకలోను పత్తి విత్తనాల కోసం రెండు వందల యాభై మీటర్ల మేర లైన్ కట్టారు రైతులు. అలాగే అటు ఆదిలాబాద్లోను విత్తనాల కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. విత్తనాల షాపుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. డిమాండ్ ఉన్న రకం పత్తి విత్తనాల కోసం అన్నదాతలు షాపుల ముందు బారులు తీరారు. ఉదయం నుంచే క్యూ లైన్లు కట్టి నిరీక్షిస్తున్నారు.